Kadapa R T P P fly ash వివాదంపై ఏపీ సీఎంఓ ఫోకస్ పెట్టింది. జమ్మలమడుగు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి, టీడీపీ నేత భూపేష్ రెడ్డి, జేసీ ప్రభాకర్ రెడ్డికి సీఎంఓ నుంచి పిలుపొచ్చింది. రేపు సీఎంఓకు రావాలని ముగ్గురు నేతలను ఆదేశించారు. గత మూడు రోజులుగా ఫ్లైయాష్ వివాదం రగులుతోంది. నేతల మధ్య వివాదంతో నిన్నటి నుంచి ఫ్లైయాష్ లోడింగ్ నిలిచిపోయింది. కడప R T P P fly ash వివాదంపై ఏపీ సీఎంఓ ఫోకస్ పెట్టింది. జమ్మలమడుగు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి, టీడీపీ నేత భూపేష్ రెడ్డి, జేసీ ప్రభాకర్ రెడ్డికి సీఎంఓ నుంచి పిలుపొచ్చింది. దీనికి సంబంధించి మోర్ డీటెయిల్స్ కడప నుంచి మా ప్రతినిధి రమేష్ లైవ్లో అందించడానికి సిద్ధంగా ఉన్నారు. Ramesh, over to you.
Bhogi, Kadapa జిల్లాలో ఉన్నటువంటి రాయలసీమ థర్మల్ పవర్ ప్రాజెక్టులో ఇక్కడ ఫ్లైయాష్ సరఫరా చేసేటువంటి అంశంలో అటు జేసీ ప్రభాకర్ రెడ్డి కావచ్చు, ఇదే విధంగా జమ్మలమడుగు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి, ఆయన అన్న కొడుకున్నటువంటి భూపేష్ రెడ్డి మధ్య వర్గ విభేదాలు తారాస్థాయికి చేరాయి. ఎందుకంటే ఈ యొక్క కాంట్రాక్టులు అంటే ఏవైతే ట్రాన్స్పోర్ట్ కాంట్రాక్ట్ ఉందో దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్తో పాటు అదేవిధంగా యా తమకు కావాల్సినటువంటి పాత బకాయిలన్నీ కూడా ఇవ్వాలని చెప్పి ఆదినారాయణ రెడ్డి వర్గాలు భీష్మించుకొచ్చినారు. కాకపోతే వాళ్ళు ఇప్పటి వరకు కూడా తాము కాంట్రాక్టులు సగభాగం ఇచ్చే ప్రసక్తి లేదని జేసీ వర్గాలు కూడా అదే స్థాయిలో భీష్మించుకొచ్చినారు. సో ఈ యొక్క వివాదం చిలికి చిలికి గాలివానగా మారింది. ఈ అంశం పైన నిన్ననే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సైతం ఈ అంశం పైన పూర్తిగా సీరియస్ అయ్యి ఇరు వర్గాలు కూడా వార్నింగ్ ఇచ్చారు. ఈ వార్నింగ్ ఇచ్చినటువంటి తర్వాత జేసీ ప్రభాకర్ రెడ్డి వర్గీయులు మాత్రం పాత బకాయిలు చెల్లించడానికి అంటే దాదాపు ఎనభై లక్షల రూపాయలకు సంబంధించినటువంటి పాత బకాయిలు చెల్లించడానికి ఒక అడుగు వెనక్కి వేశారని చెప్పవచ్చు. కాకపోతే వీళ్ళు ఆదినారాయణ రెడ్డి వర్గీయులు మాత్రం అంతేకాదు తమకు ట్రాన్స్పోర్ట్ ట్రాన్స్పోర్ట్లో కూడా ఫిఫ్టీ పర్సెంట్ అగ్రిమెంట్ ఇవ్వాలని చెప్పి మొండిపట్టు పట్టారు. దాంతో మరొక్కసారి వివాదం మరొకసారి వివాదం తారాస్థాయికి చేరుకుంది. దీంతో అక్కడ ఎటువంటి ప్రయాస్ లోడింగ్ అనేటువంటి జరగకుండా నిలిపివేయడంతో మరోమారు సీఎం పేజీ నుంచి కూడా వారిపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ రేపు ఉదయం పదకొండు గంటలకు సీఎంఓ సీఎంఓ కార్యాలయానికి చేరుకోవాలని అటు జేసీ ప్రభాకర్ రెడ్డి కానీ అదేవిధంగా ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డికి, భూపేష్ రెడ్డికి రావాలంటూ సీఎంఓ కార్యాలయం నుంచి అధికారులు ఇప్పటికే ఫోన్లు చేశారు. ఎందుకంటే ఈ రోజు ముఖ్యమంత్రి చిత్తూరు జిల్లా పర్యటనలో ఉన్నటువంటి నేపథ్యంలో రేపు సీఎం సీఎం పేజీలో ఉంటా అందుబాటులో ఉంటారు కాబట్టి ముగ్గురు నేతలు కూడా ఖచ్చితంగా అక్కడికి హాజరవ్వాలి. ఈ వివాదం అంతా కూడా ఇప్పటికీ రాష్ట్ర వ్యాప్తంగా ఒక సంచలనంగా మారినటువంటి నేపథ్యంలో ముఖ్యమంత్రి స్వయంగా ఈ యొక్క వివాదాన్ని పరిష్కరించడం కోసం శ్రీకారం చుట్టారని చెప్పవచ్చు. ఎంత తాను నిన్న వార్నింగ్ ఇచ్చినప్పటికీ కూడా ఇరు వర్గాలు ఎటు ఏమాత్రము కాస్తంత కూడా పట్టు విడుపులు వదలకపోవడంతో ముఖ్యమంత్రి ఈ అంశం పైన చాలా సీరియస్గా ఉన్నారు. కాబట్టి మీరు ముగ్గురు కూడా ఖచ్చితంగా అటెండ్ అవ్వాలి అని చెప్పిన ఇప్పటికే సీఎంఓ అది సీఎంఓ నుంచి ఈ యొక్క ముగ్గురు అధికారులకు ఆదేశాలు అందాయి. అయితే మనం చూసినట్లయితే నిన్నటి నుంచి కూడా అటు జేసీ ప్రభాకర్ రెడ్డికి సంబంధించినటువంటి తొమ్మిది లారీలు ఇప్పటికీ కూడా ఆర్టీపీ వద్ద వెయిటింగ్లో ఉన్నాయి. ఎందుకంటే వాటికి లోడింగ్ అంటే ఫ్లయాస్ లోడింగ్ చేయకుండా ఇప్పటికే ఆదినారాయణ రెడ్డి వర్గీయులు అడ్డుకుంటూ వస్తున్నారన్నటువంటి వివాదం ఇంకా ముదురుతూనే వస్తుంది. ఎందుకంటే ఇంకా మరికొన్ని లారీలు అక్కడికి చేరుకునేటువంటి ఇప్పటికీ చేరుకుంటూనే ఉంటూ వస్తున్నాయి. కాకపోతే కాంట్రాక్ట్కి సంబంధించినటువంటి అగ్రిమెంట్ తమకు ఫిఫ్టీ పర్సెంట్ ఇస్తేనే లోడింగ్ చేస్తామంటూ అక్కడ స్థానికులు సైతం మొండికేసి కూర్చుంటున్నారు. ఎందుకంటే ఇప్పటికే దాదాపు మనకు ఎనభై లక్షల డబ్బులు రావాలి, ఆ డబ్బుల కోసమే రెండు నెలలుగా మేము మీ చుట్టూ తిరుగుతూ ఉన్నాం. కాంట్రాక్ట్ కూడా మాకు వచ్చినట్లయితే మేము రేపటి నుంచి మీతో మాకు విభేదాలు ఉండవు, కాబట్టి మాకు అది ఇస్తేనే ఈ సమస్యకు మేము పరిష్కారంగా వెతుకు ఆలోచిస్తామని చెప్పి కూడా అంటూ ఉన్నారు. అయినప్పటికీ కూడా అటు ఎమ్మెల్యేలు ఇద్దరికి ఇరువురికి సంబంధించి కూడా సీఎంఓ నుంచి ఆదేశాలు వచ్చినా కార్యకర్తల స్థాయిలో మాత్రం ఈ సమస్య ఇంకా పరిష్కారం కాలేదని చెప్పవచ్చు. ఈ అంశం పైన మరొక్క మారు సీఎం అటు కడప జిల్లాకు సంబంధించిన పోలీసు అధికారులతో పాటు అదేవిధంగా రెవెన్యూ అధికారులతో కూడా ఒక నివేదిక కోరారు. ఆ నివేదిక సైతం ఈ రోజు అధికారులు సీఎంఓ పేజీకి పంపిస్తున్నారు. అందుకోసం ఈ నివేదిక పంపించడం కోసం జమ్మలమడుగు ఆర్డీఓ శిరీష సైతం ఆర్టీపీపీకి చేరుకున్నారు. పూర్తి సమగ్ర నివేదిక అనేటువంటిది అక్కడ తయారు చేస్తున్నటువంటి పరిస్థితి కనపడుతోంది. అంతేకాకుండా కడప జిల్లాకు సంబంధించిన పోలీసు వ్యవహారం అంటే జమ్మలమడుగు డిఎస్పీ అయినటువంటి వెంకటేశ్వర్ల ఆధ్వర్యంలో ఒక నివేదిక సైతం తయారు చేస్తున్నారు. ఎందుకు ఈ వివాదం తలెత్తింది? ఈ ఫ్లయాష్లో ఈ వీరిద్దరి మధ్య వర్గ విభేదాలు రావడానికి రాష్ట్ర వ్యాప్తంగా పార్టీ పరువు పోవడానికి కారణాలు ఏంటి, ఎక్కడ విభేదాలు ప్రధానంగా చోటు చేసుకున్నాయి అన్న కోణంలో సీఎంఓ ఆఫీస్ నుంచి నివేదిక కోరారు. ఆ నివేదిక సైతం ఈరోజు మధ్యాహ్నం లోపల అధికారులు సీఎంఓకి పంపించేటువంటి పరిస్థితి అనేటువంటి జరుగుతూ వస్తుంది. అయితే ఈరోజు ముఖ్యమంత్రి అందుబాటులో లేకపోవడం, చిత్తూరు జిల్లాలో పర్యటనలో ఉన్న కారణంగా వీరి ముగ్గురు నేతలు కూడా రేపు సీఎంఓలో ఖచ్చితంగా హాజరు కావాలని చెప్పి సీఎంఓ అధికారులందరూ కూడా ఇప్పటికే వారికి ఒక ఫోన్ కాల్స్ ద్వారా సమాచారం ఇచ్చినట్టు తెలుస్తుంది. Bhogi.
Okay, thank you Ramesh.